Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దాదాపుగా మనకు ఎనిమిది విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఆ ఎనిమిది విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడాలి. మెయిన్గా నిన్నటి వరకు ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ను ఎత్తేయడం జరిగింది నిన్నటి వరకు. ఈ రోజు నుంచి విఎల్ఓ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, లేకపోతే డిఎస్సికి సంబంధించి కావచ్చు, బీట్ ఆఫీసర్స్కి సంబంధించి కావచ్చు, నోటిఫికేషన్ యాక్చువల్లీ ఫిబ్రవరిలో వచ్చేటి ఉండే, అవన్నీ కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు రాలేదు. సో ఈ ఈ రోజు నుంచి ఏ టైంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ నోటిఫికేషన్ల కోసం మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా అప్డేట్ మాత్రం మీకు ఇస్తూ ఉంటాను. ఈరోజు వీడియోలో ఫస్ట్ హెడ్డింగ్ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విఎల్ఓ పోస్టులు మంజూరుకు కేబినెట్ ఆమోదం. కొత్త మండలాలు, డివిజన్లకు పోస్టులు ఉగాది నుంచి భూభారతి అమలు. ఈ ఉగాది తర్వాత దీనికి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు మంజూరు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలకు క్యాడర్ స్ట్రెంత్కు సంబంధించి రెండు వందల పదిహేడు పోస్టులు, ముప్పై మూడు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టుల మంజూరుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా భూభారతి చట్టాన్ని ఉగాది పండుగ రోజు నుంచి అమలు చేయనున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు గూగుల్ ఫారంను పరిశీలించి యోగ్యులను గుర్తించారు. అయితే గూగుల్ ఫారంతో పాటు విద్యార్హతలకు సంబంధించిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయని వారిని డైరెక్ట్గా పిలిపించుకున్నారు. వీఆర్ఓలు మొత్తం ఐదు వేల ఒక వంద ముప్పై ఉండగా మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది, వీఆర్ఏలు పదహారు వేల మంది ఉండగా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది మాత్రమే ఆప్షన్లు ఇచ్చారు. రెవెన్యూ శాఖలో కొందరు జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నారు, అలాగే కొందరు వార్డ్ ఆఫీసర్లుగా ఉన్నారు. వీరిలో కొందరికి రెవెన్యూ శాఖకు రావడానికి ఆసక్తి చూపలేదని తెలుపుతుంది తెలుస్తుంది. ఇక విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిన తర్వాత రీ రీడిప్లాయ్మెంట్ ద్వారా ఇతర డిపార్ట్మెంట్లో వివిధ హోదాల్లో బదిలీ అయ్యారు. విఏ విఆర్ఏల్లో కొందరికి తహసీల్దార్ కార్యాలయంలోనే జూనియర్ అసిస్టెంట్లుగా బాధ్యతలు స్వీకరించారు. కొన్ని మండలాల్లో ఇద్దరు ముగ్గురు చొప్పున ఉన్నారు. కొందరు రెవెన్యూలోకి వెళ్ళి మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవడం ఎందుకన్న అభిప్రాయంతో ఉన్నారు. ఇంకొందరేమో రిటైర్మెంట్కు దగ్గర ఉన్నామని, ఇప్పుడు శాఖ మారడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయోనన్న అనుమానంతో ఉన్నారు. ఇక మొత్తానికి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి వీఆర్ఏలు వీఆర్ఓల నుంచి ఆప్షన్లు తీసుకోవడం జరిగింది. అందులో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది గూగుల్ ఫామ్ నింపారు. ఇక ఆప్షన్లు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు, తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది. విఆర్ఓ కేటగిరీకి సంబంధించి మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది, వీఆర్ఏ కేటగిరీకి సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది, విఆర్ఓ విఆర్ఏ కేటగిరీకి సంబంధించి నూట ముప్పై మూడు మంది. మొత్తానికి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది ఆప్షన్స్ ఇచ్చారు. వీరి నుంచి ఎంతమందిని తీసుకుంటారు, ఆ తర్వాత రిక్రూట్ చేయాల్సింది ఎంత ఉంటుంది అనేది మనకు ఉగాది నుంచి వచ్చే అవకాశం ఉంది. ఉగాది నెక్స్ట్ మంత్ ఉంది కదా, ఆ నెక్స్ట్ మంత్ నుంచి మనకు విఎల్ఓనా విఆర్ఓనా అనేది ఆ పోస్టుకు సంబంధించిన పేరు కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది.
ఇక ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షకు పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది డుమ్మా, విస్తృతంగా స్క్వాడ్ తనిఖీలు, నాలుగు మాల్ ప్రాక్టీస్ కేసులు, తండ్రి మృతి, దేవరకద్రలో పరీక్షకు హాజరైన కుమారుడు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు గురువారం ప్రశాంతంగా ప్రారంభమైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ముప్పై రెండు పరీక్ష కేంద్రాల్లో ద్వితీయ ద్వితీయ భాష పరీక్ష జరిగింది. మొత్తం నాలుగు లక్షల యాభై రెండు వేల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు నాలుగు లక్షల నలభై వేల ఐదు వందల పదమూడు మంది హాజరయ్యారు. అందులో పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది two point three nine percent హాజరు కాలే. పరీక్ష పర్యవేక్షణకు హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాలకు ప్రత్యేక పర్యవేక్షణ అధికారులను పంపించామన్నారు. జగిత్యాలలో మూడు, నిజామాబాద్లో ఒక మాల్ ప్రాక్టీస్ కేసు నమోదైంది. ఇది నిన్న జరిగినటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఒక వరంగల్ జిల్లా పర్వతగిరిలో పరీక్ష కారణంగా పొద్దున జరగాల్సిన వివాహం మధ్యాహ్నానికి వాయిదా పడింది. Telangana social welfare residential junior కళాశాలలో పరీక్ష కేంద్రం ఎదురుగా నివాసం ఉండే గుగులోతు కళ్యాణ్ వివాహం తొమ్మిదిన్నర గంటలకు జరగాల్సి ఉంది. కానీ బాజా భజంత్రీల శబ్దానికి పరీక్ష రాసే విద్యార్థులకు ఆటంకం కలుగుతుందంటూ విద్యాశాఖ అధికారులు స్థానిక ఎస్ఐ సదరు కుటుంబ సభ్యులకు సంప్రదించారు. దీంతో సదరు కుటుంబం పరీక్ష పూర్తయిన అనంతరం వివాహం జరిపించింది. ఇక ఇంటర్ పేపర్ లీక్, ఫోన్లో ఫోటో తీసి పంపారని అనుమానం, పరీక్ష కేంద్రానికి వచ్చిన నిర్మల్ ఏఎస్పీ సిబ్బంది స్క్వాడ్ మొబైల్స్ స్వాధీనం, విచారణ కోసం ఠాణాకు తరలింపు. నిర్మల్ కడెం నిర్మల్ జిల్లా కడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం విధులు నిర్వర్తిస్తున్న సిబ్బంది ప్రశ్నాపత్రాన్ని ఫోటో తీసి బయటకు పంపారని పంపి జవాబులు తయారు చేయించి కొంతమంది విద్యార్థులకు అందించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. Kadem incharge S I Shankar, Khanapur C I Saidarao పరీక్ష కేంద్రానికి చేరుకుని నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనాకు సమాచారం ఇచ్చారు. వెంటనే ఏఎస్పీ కేంద్రానికి చేరుకుని పరీక్ష అయిపోయేంత అయిపోయిన తర్వాత సిబ్బంది స్క్వాడ్ మొబైల్స్ను డిపాజిట్ బాక్సులో వేయించి కడెం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఫోన్లో వాట్సాప్ను చెక్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ విషయమై ఏఎస్పీని వివరణ కోరగా సాధారణ తనిఖీల్లో భాగంగానే ఇక్కడికి వచ్చినట్టు చెప్పారు. దీనిపై ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్య బాధ్యులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తారు. ఇక సెకండ్ ఇయర్ పరీక్షకు ninety seven point six zero percent హాజరు, పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది గైర్హాజరు, అంటే two point three nine percent. ఇక ఇప్పుడు జరుగుతున్నటువంటి పరీక్షలు పది నుంచి ఇంటర్ మూల్యాంకనం. రాష్ట్రంలో ఈ నెల ఐదు నుంచి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ నెల పది నుంచి జవాబు పత్రాల మూల్యాంకనం అంటే పేపర్ దిద్దడం అనేది పదవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నెల పది నుంచి సంస్కృత మూల్యాంకనం ప్రారంభం కానుంది. తర్వాత నాలుగు విడతల్లో లాంగ్వేజెస్తో పాటు సబ్జెక్టుల మూల్యాంకనం కొనసాగుతుంది. ఈ ఏడాది పంతొమ్మిది పరీక్ష కే పంతొమ్మిది కేంద్రాల్లో పేపర్లు దిద్దే కొనసాగుతుంది. గత ఏడాది ఏమో పదిహేడు సెంటర్లు ఉండే, ఈసారి అదనంగా వరంగల్ అదేవిధంగా మెదక్లో ఈ మూల్యాంకన సెంటర్లను ఓపెన్ చేసిరు. ఈ నెల పది నుంచి సంస్కృత మూల్యాంకనం ప్రారంభం కానుండగా మొదటి విడత మూల్యాంకనం ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. మొదటి విడతలో English, Telugu, Hindi paper one, paper టూతో పాటు గణితం, పొలిటికల్ సైన్స్ సబ్జెక్టుల మూల్యాంకనం ప్రారంభిస్తారు. రెండో విడత ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఫిజిక్స్, ఎకనామిక్స్, మూడో విడత ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానుండగా మూడో విడతలో కెమిస్ట్రీ, కామర్స్ సబ్జెక్టులు, ఇక చివరి విడతగా ఇరవై ఎనిమిదిన నాలుగో విడతలో హిస్టరీ, బోటనీ, జువాలజీ సబ్జెక్టులను మూల్యాంకనం ప్రారంభం కానుంది. ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై లోపు మూల్యాంకనాన్ని ముగించేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తారు. చాలా ఇంపార్టెంట్ అండి. రిజల్ట్ ఎప్పుడు వస్తుందనే అవకాశానికి ఏప్రిల్ ఇరవై తారీఖు వరకు ఓన్లీ మూల్యాంకనమే ఉంటుంది. ఆ మూల్యాంకనం తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన కొంత పని ఉంటుంది. ఆ పని తర్వాత రిజల్ట్ వస్తుంది, మేలు వస్తుంది మనకు. ఇక నేడు వెబ్సైట్లో టెన్త్ హాల్ టికెట్లు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పదో తరగతి పరీక్షల హాల్ టికెట్లను అధికారులు శుక్రవారం వెబ్సైట్లో పెట్టనున్నారు. ప్రభుత్వ పరీక్షల విభాగం వెబ్సైట్లో, స్కూల్ లాగిన్లోనూ అందుబాటులో ఉంచనున్నట్టు అధికారులు తెలిపారు. ఇరవై ఒకటి నుంచి నాలుగో తారీఖు వరకు జరగనుండ జరగనున్న ఈ పరీక్షలకు సంబంధించి సుమారు ఐదున్నర లక్షల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు. జూన్ ఎనిమిది తొమ్మిది తేదీలో ఐసెట్. ఈ నెల పదవ తేదీ నుంచి మే మూడు వరకు దరఖాస్తులు. నోటిఫికేషన్ విడుదల చేసిన ఎంజీ వర్సిటీ. తెలంగాణ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను మహాత్మా గాంధీ యూనివర్సిటీ అధికారులు గురువారం విడుదల చేశారు. జూన్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించనున్న ఐసెట్ పరీక్షకు ఈ నెల పది నుంచి మే మూడవ తారీఖు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు ఆన్లైన్ పరీక్ష కేంద్రాల్లో ఐసెట్ నిర్వహిస్తారు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు ఫీజు ఐదు వందల యాభై రూపాయలు, ఇతర అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయలు. యాభై రూపాయల అపరాధ రుసుముతో మే పదిహేడు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఐదు వందల అపరాధ రుసుముతో మే ఇరవై ఆరు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో పొరపాటు సవరణకు మే పదహారు నుంచి ఇరవయో తేదీ వరకు అవకాశం కల్పిస్తారు. ఐసెట్ పరీక్ష నాలుగు విడతలుగా నిర్వహిస్తారు. రోజుకు రెండు పూటలు ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. పరీక్ష ప్రాథమికకి జూన్ ఇరవై ఒకటిన విడుదల చేయనున్నారు. అభ్యంతరాలు తెలిపేందుకు జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు అభ్యర్థులకు అవకాశం ఉంటుంది. జూలై ఏడవ తేదీన తుదికి పరీక్ష ఫలితాలు విడుదల చేస్తారు. జూన్ ఏడవ తేదీ అభ్యర్థులు మోడల్ పేపర్, ఆన్లైన్ దరఖాస్తులు, ఇతర పూర్తి వివరాలకు అఫీషియల్ వెబ్సైట్ను సంప్రదించండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్లో అడగండి, దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు చెప్తాను. చాలా వివరంగా అయితే ఇక్కడ ఐసెట్కి సంబంధించిన వివరాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కేంద్రీయ విద్యాలయాల్లో అడ్మిషన్లు. కేంద్రీయ విద్యాలయ సంఘటన కేవీఎస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదలైంది. బాల్వాటిక వన్ టూ త్రీ ప్రీ ప్రైమరీతో పాటు ఒకటో తరగతి నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం వరకు అడ్మిషన్లు నిర్వహిస్తారు. బాల్వాటిక కేటగిరీ తప్ప మిగిలిన తరగతుల సీట్లకు అందుబాటులో ఉన్న ఖాళీల ఆధారంగా భర్తీ చేస్తారు. భద్రతా దళాలు, కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు, అలాగే ఏకసంతానం ఆడపిల్లలు ఉన్నవారికి ప్రాధాన్యం ఇస్తారు. దరఖాస్తుదారులకు ఈ నెల ఇరవై ఒకటిన చివరి తేదీ. ఆ తర్వాత నాలుగైదు రోజుల్లో ఎంపికైన విద్యార్థుల జాబితాను ప్రకటిస్తారు. సెంట్రల్ స్కూల్ వెబ్సైట్ని అయితే సంప్రదించండి, అందులో క్లియర్ డాటా ఉంటుంది.
మూడు వందల యాభై ఏడు అసిస్టెంట్ కమాండెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. పారామిలిటరీ పోస్టుల్లో అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాల భర్తీకి Union Public Service Commission notification ఇచ్చింది. ఈ నెల ఇరవై ఐదు చివరి తేదీ. రాత పరీక్ష ఆగస్టు మూడవ తేదీన జరగనుంది. మొత్తం మూడు వందల యాభై ఏడు పోస్టుల్లో బీఎస్ఎఫ్లో ఇరవై నాలుగు, సిఆర్పిఎఫ్లో రెండు వందల నాలుగు, సిఐఎస్ఎఫ్లో తొంభై రెండు, ఇండో టిబెటిన్ బోర్డర్ పోలీసులో నాలుగు, సశస్త్ర సీమబల్లో ముప్పై మూడు ఖాళీలు ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీతో పాటు నిర్దేశక శారీరక ప్రమాణాలు ఉన్న పురుష, మహిళ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు ఒకటో తేదీ నాటికి అభ్యర్థులు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ కేటగిరీ వారికి గరిష్ట వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఎన్సీసీ సిబి ధ్రువపత్రం ఉన్నవారికి మౌఖిక పరీక్షల్లో కొంత ప్రాధాన్యం ఉంటుంది. పూర్తి వివరాలకు యూపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ చూడండి. అందులో నుంచి నేను డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెడతా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. చాలా ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాలు అయితే ఈరోజు నాకు అనిపించింది. మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. Thank you.